హలో అండి, welcome back to my channel. దేవి నవరాత్రుల సందర్భంగా మనం 10వ రోజుకి వచ్చేసామండి. ఆశ్వీజ శుద్ధ నవమి తిథి అమ్మవారు మహిషాసురి మర్దిని అలంకరణతోటి మనకి దర్శనమిస్తారండి. అమ్మవారికి ఇష్టమైన రంగు కాఫీ పొడి రంగు, అంటే బ్రౌన్ కలర్ అండి. ఇక అమ్మవారికి నివేదనగా అప్పాల నివేదన చేయాలండి. ఇక అమ్మవారు ఎలా ఆవిర్భవించారు, ఆమె శక్తిపీఠం ఏంటి, ఈ విశేషాల్లోకి వెళ్ళిపోతుంది.
మహిషాసురమర్దినిగా దేవమాత దుర్గ అవతరించిన కథ. దుర్గాదేవికి మహిషాసుడనే రాక్షసుని వధించే శక్తిని దేవతలందరూ ప్రసాదించడంతో ప్రారంభమైంది. అనేక రూపాల్లో ఉండే ఈ తల్లి సకల దేవీ దేవతల శక్తులతో మూర్తి భవించి సింహవాహినిగా దివ్య తేజస్సుతో అనేక ఆయుధాలు ధరించి మహిషాసురుని సంహరించింది. మహిషుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి మనిషి దేవతల చేత మరణం లేకుండా వరం పొందాడు. దీంతో అహంకారంతో దేవతలను స్వర్గం నుండి తరిమివేసి భూలోకంపై దాడి చేశాడు. మహిషాసురుని ఎవరూ ఓడించలేకపోయారు. దేవతలు నిస్సహాయులైపోయారు. అప్పుడు వారు త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, శివులతో పాటు ఇతర దేవతల వద్దకు వెళ్ళి సహాయం కోరారు. దేవతల నిస్సహాయతను చూసి దేవతలందరూ తమ శక్తులను ఏకదాటిపైకి తెచ్చారు. అప్పుడు వారికి ఆదిశక్తి రూపంలో దుర్గాదేవి ప్రత్యక్షమైంది. ఈ దుర్గాదేవి రూపంలో దేవతలందరి తేజస్సు మూర్తిభవించి ఆమెకు దివ్యమైన దివ్య తేజస్సు, అనేక ఆయుధాలు ఉన్నాయి. సింహవాహినిగా మారిన దుర్గాదేవి మహిషుణ్ణి సంహరించడానికి యుద్ధానికి బయలుదేరింది. యుద్ధంలో తన త్రిశూలంతో మహిషుణ్ణి వధించి లోకానికి శాంతిని తిరిగి తెచ్చింది. అప్పటి నుండి ఆమె మహిషాసురమర్దినిగా పేరు పొందింది. ఇదండి మహిషాసురమర్దిని అవతారం విశేషాలు. ఇక శక్తిపీఠం గురించి వస్తే మహిషాసురమర్దిని అన్న మహాకాళి అన్న ఒకటేనండి. అయితే ఆ మహాకాళి యొక్క శక్తిపీఠం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మహాకాళి శక్తిపీఠం అనేది నిర్దిష్టంగా ఒక శక్తిపీఠం కాకుండా కాళికాదేవిని పూజించే అనేక పవిత్ర స్థలాలను సూచిస్తుంది. శక్తిపీఠాల్లో కాళికాదేవికి అంకితం చేయబడినవి చాలా ఉన్నాయి. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లోని దక్షిణేశ్వర్ కాళీ ఆలయం, అలాగే దక్షిణ కాళీ వంటివి ప్రసిద్ధమైనవి. అయితే తెలంగాణలోని మహంకాళి ఆలయం కూడా కాళీదేవత యొక్క ఒక రూపమైన మహాకాళికాదేవికి అంకితం చేయబడిన ఒక ముఖ్యమైన శక్తిపీఠం అని కొన్ని వర్గాలు పేర్కొంటాయి. ఇది భారతదేశంలోని ముఖ్యమైన కాళీ దేవాలయాల్లో ఒకటి. మహాకాళికాదేవికి అంకితం చేయబడిన ఈ ఆలయం ముఖ్యంగా దసరా పండుగ సమయంలో భక్తులు విపరీతమైన రద్దీని ఆకర్షిస్తుంది. ఇక దక్షిణేశ్వర కాళీ ఆలయం కోల్కతా, అంటే కోల్కతా సమీపంలో ఉన్న ఈ ఆలయం కాళికాదేవికి అంకితం చేయబడిన ఒక ప్రసిద్ధ శక్తిపీఠం.
దక్షిణ కాళి అని కూడా ఉంది. దక్షిణ కాళి అనేది కాళికాదేవత యొక్క ఒక రూపం. అలాగే శక్తిపీఠాల్లో దీనికి ప్రాముఖ్యత ఉంది. కాబట్టి మహాకాళి శక్తిపీఠం అనేది ఏ ఒక్క ఆలయాన్ని సూచించదు, కానీ కాళికాదేవికి అంకితం చేయబడిన అనేక శక్తిపీఠాలు సమూహాన్ని సూచిస్తాయండి. ఇదండి కాళికాదేవి యొక్క శక్తిపీఠం విశేషాలు. ఇవాళ తెలుసుకున్నాం కదా మహిషాసురమర్దిని కాళికాదేవి గురించి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you.